శ్రమ దోపిడీ జరుగుతుంది అసలు స్విగ్గీ జొమాటోలా.
హ్మ్.
అసలు పన్నెండేళ్ళు పని చేసినా వెయ్యి రూపాయలు కూడా రావు అసలు, వేస్ట్ అసలు.
హ్మ్.
కష్టపడితే వస్తాయి ఏవైనా సరే, కష్టపడకపోతే ఏది రాదు.
హ్మ్. హ్మ్.
చేస్తేనే వస్తాయి.
అంటే ఇప్పుడు హ్మ్.
రూపాయలు కూడా రావు. వెయ్యి రూపాయలు రాగానే నీకు మూడు వందల రూపాయలు పెట్రోల్ అయిపోతుంది, ఏడు వందల రూపాయలు ఎంత వస్తున్నాయి.
హ్మ్.
బయట రో- రోడ్డు మీద మేస్త్రి పని చేసుకుని వస్తుంది డైలీ వెయ్యి రూపాయలు.
హ్మ్.
కష్టపడకపోతే ఏది రాదు.
హ్మ్. సో హ్మ్.
మనం కూర్చుంటే రాదు కదా ఏది. నేను లే చింతలు చింతలు
బ్రదర్ ఏడుంటారు మీరు? చింతలు. ఓకే, మీరు జొమాటోలో చేస్తున్నారా?
కొంచెం దగ్గర పెట్టు.
సో ఎన్ని ఇయర్స్ నుంచి చేస్తున్నారు brother?
One year
One year. So ఎట్లా అనిపిస్తుంది మీకు జొమాటోలో?
బాగానే ఉంది.
మీకు పర్ డే ఎంత సంపాదించుకుంటున్నారు జొమాటో నుంచి?
Thousand to fifteen hundred
Thousand to fifteen hundred. So ఎన్ని అవర్స్ కష్టపడుతున్నారు?
ten hours
ten hours అవుతున్నాయి.
టెన్ అవర్స్ కష్టపడితే థౌసండ్ టు ఫిఫ్టీన్ హండ్రెడ్ వస్తుంది. పెట్రోల్ ఎంత అవుతుంది భయ్యా?
పెట్రోల్ ఒక త్రీ హండ్రెడ్.
పెట్రోల్ ఒక త్రీ హండ్రెడ్. అంటే ఓకేనా? కంఫర్ట్ ఉందా?
కంఫర్ట్గానే ఉంది.
ప్రాబ్లమ్స్ ఏం లేవా? ఓకే.
ఇన్సెంటివ్ ఉంటుంది కదా, ఇన్సెంటివ్ ఉంటుంది డైలీ డైలీ ఇన్సెంటివ్, అది పెట్రోల్కి కవర్ అయిపోతుంది.
ఆ? హ్మ్. హ్మ్. ఎంత అయితే daily petrol?
Daily petrol three hundred వాళ్ళు ఇన్సెంటివ్ ఇస్తూ ఉంటారు మనకి.
హ్మ్.
మండే రోజు కొంచెం ఎక్కువ ఉంటుంది, సాటర్డే సండే ఇంకా ఫోర్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ వరకు ఉంటుంది, మిగతా day two hundred two fifty అట్లా ఉంటుంది.
హ్మ్. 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 వర్షం పడ్డప్పుడు?
వర్షం పడ్డప్పుడు ఇంకా ఆర్డర్కి ఎర్నింగ్స్ ఇస్తాడు, ఆర్డర్కి ఎక్స్ట్రా ట్వంటీ ఫిఫ్టీన్ థర్టీ అట్లా ఇస్తుంటాడు.
హ్మ్. హ్మ్. అంటే ఎంత ఇస్తే బెస్ట్ మీకు? అంటే మనకు తగ్గుతుందా ఇచ్చే దాంట్లో? ఓకేనా? అంటే సర్జ్ ఉంటుంది ఇప్పుడు, వర్షం హెవీ వర్షం ఉంటుంది, నైట్ లో చేస్తారు. అప్పుడు ప్రజెంట్ ఎంత సర్జ్ వస్తుంది, ఎంత వస్తే బాగుంటుంది అని మీరు?
ఖర్చు ట్వంటీ ఫైవ్ టు థర్టీ వస్తుంది పర్ ఆర్డర్కి.
ఉమ్, ఉమ్,
మల్టీ ఆర్డర్ అయితే ఫిఫ్టీ సిక్స్టీ అట్లా వస్తుంది.
ఉమ్. అంటే మీకు ఓకేనా అది సర్జ్? ఇంకా మనం పెంచితే బాగుంటుందని మీకు ఫీల్?
పెంచితేనే బాగుంటుంది. నైట్లో లెవెన్కి సిక్స్ నుంచి స్టార్ట్ చేస్తున్నాడు, అది కూడా సర్జ్ ఎక్స్ట్రా.
అచ్చా, డే డే టైంలో ఏమి ఉండట్లేదు, ఓన్లీ సిక్స్
అంతకుముందు స్టార్ట్ చేస్తే ఏం కాదు, డే టైంలో ఉంటుంది, కాకపోతే ఫిఫ్టీన్ రూపీసే ఉంటుంది డే టైం.
సో ఇప్పుడు నా చాలా మంది నైట్ నుంచి చేస్తున్నారు, టెన్ నుంచి ఫోర్ దాకా ఈ టైంలలో. సో
అప్పుడు సర్జ్ ఎక్కువ ఉంటుంది కాబట్టి చేస్తున్నారు అట్లా.
ఓకే, ఆ టైంలో ఎంత ఉంటుంది వాళ్ళకు?
డే టైంలో సర్జ్ అప్పుడు నైట్ టైంలో అంటే ఇప్పుడు ఆర్డర్కి ఫిఫ్టీ రూపీస్ దాకా ఇస్తాడు సర్జ్. ఆర్డర్ ఎర్నింగ్ కాబట్టి సర్జ్ ఇస్తాడు అట్లా రేట్
కొంచెం దగ్గర పెట్టుకున్నాను.
ఓకే,
అట్లా.
మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి బ్రో అంటే కస్టమర్స్ నుంచి?
కస్టమర్స్ నుంచి ఏం ప్రాబ్లమ్స్ ఉండవు, కాకపోతే ఆర్డర్ లేట్ అయితేనే కొంచెం మళ్ళీ చెప్తే ఉంటే ఏమైనా చెప్పుకోవాలా వాళ్ళకి కస్టమర్స్.
సీరియస్ అవుతారు అప్పుడేమన్నా ఆర్డర్ లేట్ అయితే?
కొంతమంది సీరియస్ అవుతారు, కొంతమంది ఏం కాదు.
టిప్స్ ఇస్తూ ఉంటారా బ్రదర్?
ఇస్తారు.
పైసలే రావు అసలు సరిగా, పైసలే రావు అసలు. శ్రమ దోపిడీ జరుగుతుంది చెప్పు, నేను చెప్తా.
ఏది
మొత్తం శ్రమ దోపిడీ జరుగుతుంది అసలు స్విగ్గీ జొమాటోలా. అసలు పన్నెండేళ్ళు పని చేసినా వెయ్యి రూపాయలు కూడా రావు అసలు, వేస్ట్ అసలు. అసలు పెట్రోల్కే పోతున్నాయి డబ్బులన్నీ,
చెప్పాలి.
అంటే ఇప్పుడు అతను చెప్తున్నారు
అన్ని వేస్ట్ మాటలు అవన్నీ.
ఆయన రోజుకు రెండు వేలు వస్తున్నాయి అంటుండు కదా.
రెండు వేల ఏడు పద్దెనిమిది గంటలు పని చేస్తారా? ఎట్లా చేస్తారు పన్నెండు పద్దెనిమిది గంటల పని?
ఉమ్,
పన్నెండు గంటల వెయ్యి రూపాయలు కూడా రావు అసలు, వేస్ట్ అసలు.
ఉమ్,
అంటే ఇప్పుడు చాలా మంది చెప్తున్నారు అన్న, ఇప్పుడు ముగ్గురు నలుగురు దాకా అడిగిన సో అంటే అట్లా అంటున్నారు.
అట్లే అంటారు భయ.
అంటే వాళ్ళు
వాళ్ళు ఎన్ని గంటలు పని చేస్తారు అది అది కూడా అడిగితే బాగుండేది.
ఉమ్,
వాళ్ళు ఎన్ని గంటలు పని చేస్తారు అది కూడా అడిగితే బాగుండేది.
అవును చెప్తున్నారు వాళ్ళు కూడా పది నుంచి పన్నెండు గంటలు పని చేస్తున్నామని చెప్తున్నారు.
పన్నెండు గంటల అసలు పన్నెండు గంటల వెయ్యి రూపాయలే వస్తాయి, అంత వెయ్యి రూపాయలు కూడా రావు. వెయ్యి రూపాయలు రాగానే నీకు మూడు వందల రూపాయలు పెట్రోల్ అయిపోతుంది, ఏడు వందల రూపాయలు ఎంత వస్తున్నాయి.
ఉమ్, ఉమ్, ఉమ్.
బయట రో- రోడ్డు మీద మేస్త్రి పని చేసుకుని వస్తుంది డైలీ వెయ్యి రూపాయలు.
అంతే, మళ్ళీ వేస్ట్ అసలు స్విగ్గీ జొమాటో.
అంటే అంటే ఇప్పుడు వర్షం టైంలో నైట్ టైంలో చేస్తుంటే ఎంత వస్తుంది మీకు?
దగ్గర పెట్టుకో.
భయం మనం రెగ్యులర్గా ఏం చేసినా ఒక ఎయిట్ అవర్స్లో నీకు ఒక తొమ్మిది వందలు ఎనిమిది వందలు వచ్చేటట్టు ఉంటే బాగుంటుంది. అంతేగాని ఆరు వందలు ఏడు వందలు వస్తే దాంట్లో పెట్రోల్కి ఏం పోతారు అసలు, వేస్ట్ అసలు.
హ్మ్.
ఏ- ఏంటంటే చేయడం తప్ప.
హ్మ్.
మనం కష్ట కష్ట కష్టపడితే వస్తాయి ఏవైనా సరే,
వెయ్యి రూపాయలు కూడా రావు అంటుండ్రు.
హ్మ్.
కష్టపడకపోతే ఏది రాదు.
హ్మ్.
చేస్తేనే వస్తాయి.
అంటే ఇప్పుడు నువ్వు రెండు వేలు వస్తున్నాయి అంటే లేదు ఐదు వందలు ఆరు వందలు కూడా వస్తలేవు అంటుండు. ఎవరిది నిజం అనుకోవచ్చు?
ఆ, చే- చేస్తే వస్తాయి బ్రో.
హ్మ్.
నేను మార్నింగ్ లెవెన్కి ఆ లాగిన్ అవుతా, నైట్ ట్వెల్వ్ వరకు ఉంటా, వస్తాయి.
హ్మ్.
అట్లయితే మధ్యలో పోయికుంటా ఉంటే రావు అట్లా.
హ్మ్. హ్మ్. టైమ్ పాస్ జాగాలో చేస్తే రాదనమాట.
నా, రాదు. మనం కష్టపడితే ఏదైనా వస్తుంది, కష్టపడకపోతే ఏది రాదు.
హ్మ్. హ్మ్. సో హ్మ్.
మనం కూర్చుంటే రాదు కదా ఏది. నేను లెవెన్కి లాగిన్ అయితే నైట్ ట్వెల్వ్ వరకు ఉంటా, చేసుకొని పోతా.
హ్మ్.
సో మీకు ఇప్పుడు జొమాటో నుంచి మీకు ఎట్లుంటుంది సేఫ్టీ ప్రికాషన్స్ కానీ వాళ్ళు ఏమైనా సపోర్ట్ చేస్తారా మీకు?
ఆ, చేస్తారు.
అంటే ఇప్పుడు నైట్ టైమ్ కొందరు తాగి ఇట్లా బుక్ చేస్తారు.
ఆ.
ఆ! అప్పుడు మీరు వేరే ఎక్కడో ఏరియాకెళ్తారు. ఎవరు లేని ఏరియాకి. అప్పుడు ఎలాంటి హ్మ్.
అప్పుడు అప్పుడు ప్రాబ్లమ్స్ అవుతాయి ఖచ్చితంగా.
అప్పుడు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి బ్రదర్? మీరు ఎప్పుడైనా ఫేస్ చేసారా అట్లా?
నే నాయన ఇప్పటి వరకు మా ఫ్రెండ్ గాడు ఫేస్ చేసినాడు.
హ్మ్.
ఆడికి పోయిన తర్వాత క్యాష్ ఆన్ డెలివరీ పెడతారా?
హ్మ్.
ఆర్డర్ ఫస్ట్ పెట్టుకుంటాం మేము, పేమెంట్ అయ్యేదాకా ఆర్డర్ ఇయ్యము.
హ్మ్.
అప్పుడు తాగిన దగ్గర మేము ముక్కలు ఉంటే మళ్ళీ నలుగురు ఐదుగురు ఉంటారుగా, అప్పుడు ప్రాబ్లమ్స్ అవుతాయి.
ఆ! హ్మ్.
ఆర్డర్ లాక్కుంటారు, వెళ్ళిపోతారు.
హ్మ్.
అప్పుడు ఆ పేమెంట్ అనేది మా మీద పడుతుంది, పేఅవుట్లో మాకు కట్ చేస్తారు.
హ్మ్. హ్మ్. వాళ్ళు
అదే కస్టమర్కి ఫోన్ చే కస్టమర్ కేర్కి ఫోన్ చేసి ఏంటంటే అంటారంటే వాళ్ళు ఏమంటారు, మీరు ఆర్డర్ ఇవ్వక ముందు పేమెంట్ అయిన తర్వాతనే ఆర్డర్ ఇయ్యరు అంటారు.
హ్మ్.
మరి నలుగురు ఉన్నప్పుడు గుంజుకుంటే మేమేం చేస్తాం? ఏం చేయలేం కదా.
హ్మ్. అంటే అప్పుడు ఆర్డర్ మీరు ఇవ్వకపోతే ఏమంటారు అప్పుడు వాళ్ళు నలుగురు, ఐదుగురు?
వాళ్ళు కొట్టినా కొడతారు, అప్పుడు తాగుంటారు కదా వాళ్ళు అట్లా.
ఆ! ఆ! హ్మ్. ఇంకేమన్నా డబ్బులు గిట్లా ఏమన్నా అట్లా?
ఆ, అట్లా అంటే ఏమి ఉండయి మా దగ్గర. పే పాకెట్లో ఏం పెట్టుకోం కాబట్టి మనీ అయితే ఇంట్లోనే పెట్టేసి వస్తాం అట్లా.
హ్మ్. హ్మ్. అప్పుడు ఎమర్జెన్సీ సపోర్ట్ ఉంటదా మరి? మీరిప్పుడు
అప్పుడు వాళ్ళు ఉంటారు, జంగల్ వాళ్ళు కూడా ఉండరు కదా మనకి.
అంటే మీ కంపెనీ నుంచి ఇప్పుడు వీళ్ళు ఇట్లా అంటున్నారు లేకపోతే హ్మ్.
అట్లేం ఉండదు కంపెనీ నుండి ఇక.
అప్పుడు ఇచ్చేయాల్సింది ఇంకా.
ఆ, ఇచ్చేయాల్సిందే ఏం.
అప్పుడు ఆ పెనాల్టీ మీకే.
ఆ, మాకే పెనాల్టీ పడుతుంది.
ఆ అమౌంట్ ఎంత వరకు ఎయొచ్చు అప్పుడు? వంద ఏస్తారా? రెండు వందలు ఏస్తారా?
ఇప్పుడు ఆ క్యా అమౌంట్ ఎంత ఉంటుంది? ఆ క్యాష్ ఆన్ డెలివరీ థౌసండ్ పెట్టుకున్నారు అనుకో, ఆ థౌసండ్ మా మీదనే పడుతుంది.
థౌసండ్ మొత్తం మీరు అంటే పర్ డే ఆ రోజు చేసిందంతా ఇంకా మీరు కంపెనీకే కట్టాలి.
వేస్ట్ అవుతుంది.
హ్మ్.
సో ఇప్పుడు కొత్తగా వచ్చే వాళ్ళకి ఎట్లా జొమాటోలో జాయిన్ అవ్వచ్చు అంటారా?
కావచ్చు, వాళ్ళ ఇష్టం అది, మనం ఏం చెప్పలేం కదా, వాళ్ళ ఇష్టం.
అంటే ఒక మంచి జాబ్ అని మీ మీ దృష్టి.
అంటే ఇప్పుడు ఏ జాబ్ లేని వాళ్ళు ఇప్పుడు కొందరు ఆలోచిస్తారు కదా బ్రదర్.
ఏది లేకుండా ఉండే బదులు కంటే దీన్ని చేసుకోవడం బెటర్ అంటే.
హ్మ్. Okay bro. Thank you.